ఇప్పుడు మీ పేరేటండి?
నోయల్ నోయల్ గాలి.
ఏంటండి? మీకు వచ్చిన, మీకు గవర్నమెంట్ ఇచ్చే పథకాలైన నవరత్నాల నుంచి కానీ అన్నీ వస్తున్నాయండి?
అన్నీ వస్తున్నాయి, ఏది తక్కువ లేకుండా ఆయన చెప్పినవి అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఆయన ఎట్టు పథకాలు.
పెన్షన్ ఎంత వస్తుందండి మీకు?
పెన్షన్ 3000 వస్తుంది,
పెన్షన్ 3000 ప్రతి నెల 3000.
ప్రతి నెల వచ్చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు, వారింట్లో వచ్చేస్తారు.
ఎవరు వస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
చాలా బాగుంది, చూడక్కర్లేదు.
అంటే నెక్స్ట్ ఈ ఏరియా నుంచి మీకు ఈ సునీల్ గారు పోటీ చేస్తున్నారు, ఇప్పుడు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాను, మీ ఓటు ఎవరికి వేస్తారండి?
మా జగన్
జగన్కి వేస్తారండి ఖచ్చితంగా. ఈ బాగా హై మెజార్టీతో గెలిపిస్తా అంటున్నారు.
75, 175 వస్తుందనేసి మేము ఆశించలేం.
అదే 175 175 నియోజకవర్గాలు అన్నీ వస్తాయండి.
జగన్ గారు మళ్ళీ వస్తుందనేసి జగన్ గారు మేము ఆశించలేం, అయినా రావాలి మళ్ళీ.
ఈ ప్రభుత్వంలో మీకు అభివృద్ధి ఎంత జరిగిందండి?
మాకు ఈ ప్రభుత్వంలో ఏది లోటు లేకుండా మాకు ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమీ నాకు రాలేదు. ఇల్లు ఇచ్చారు, అక్కడ సైట్ ఇచ్చారు, పెన్షన్ వచ్చింది, పట్టా ఇచ్చేసారు, పట్టా ఇచ్చారు.
వచ్చిందండి మీకు శాంక్షన్ అయింది? పట్టా ఇచ్చారండి మీకు? పట్టా ఇచ్చారా?
తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు ఏది చెందలేదు. ఈ ప్రభుత్వంలో నాకు అన్ని వచ్చాయి. అయిన దయ వల్ల.
నెక్స్ట్ ఏది రావాలనుకుంటున్నారు?
నెక్స్ట్ మళ్ళీ వైసీపీ జగన్ గారే
మళ్ళీ జగన్ గారు రావాలనుకుంటున్నారు.
అయినా రావాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీకు పథకాలు ఏమేమి వస్తున్నాయండి?
పథకాలు ఆయన ఇచ్చి ఏమేమి ఇచ్చారో అవన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి. ఇంకా మీకు నెక్స్ట్ ప్రభుత్వంలో మీకు ఏం కావాలి అంటే నెక్స్ట్ మళ్ళీ వైసీపీ గెలిస్తే
వైసీపీ గెలిస్తే ఆయన ఇచ్చినయే మేము తీసుకుంటాం, డిమాండ్ చెయ్యం, చాలు మాకు, అవి చాలు.
డిమాండ్ చేయరు చాలంటారా?
ఇప్పుడు ఇచ్చినయే మాకు.
ఇంకా మీకు ఉపాధి కలిగించడం, ఇంకా మీకు ఏమన్నా సహాయం గవర్నమెంట్ నుంచి మీకు ఏమన్నా సహాయం కావాలా
ఆయన నెగ్గితే కంపల్సరీ మేము అడుగుతాం,
అడిగితే ఖచ్చితంగా అడుగుతారు.
ఆయన చేస్తారు కూడా, ఆ నమ్మకం మాకు ఉంది,
అయితే ఇప్పుడు జగన్ గారిని ఖచ్చితంగా గెలిపిస్తారు. మీ ఓటు.
సమస్య లేదు. మా ఓటు అబ్బాయి అమ్మాయి
మీకు పిల్లలు ఉన్నారండి? అబ్బాయి అమ్మాయి చదువుకుంటున్నారండి?
చదువులు అయిపోయాయి, మ్యారేజ్ అయిపోయింది,
పెళ్ళి అయిపోయినా పెన్షన్ వస్తుంది?
పెన్షన్ వస్తుంది, ఏ క్లాస్కి వస్తుంది, చూడక్కర్లేదు, తలుపు కొట్టిస్తారు వారంటీ.
సరే, ఓకే. గడప గడపకి ప్రోగ్రాం ద్వారా వచ్చారండి మీ మీటింగ్కి ఎమ్మెల్యే గారు.
జగన్ గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో వారింట్లో మమ్మల్ని తలుపు కొట్టి లేపిస్తున్నారు. ఏ ప్రభుత్వం కరోనా టైంలో కూడా మాకు పెన్షన్ ఏ క్లాస్కి ఇచ్చారు, చూడక్కర్లేదు, అన్నీ కూడా వచ్చేసాయి కరోనా టైంలో.
కరోనా టైంలో మీకు ఎలా సహాయపడ్డారండి?
చేస్తున్నారు ఎంపీ కింద సునీల్ గారు, ఆయన గెలుస్తారో లేదో చెప్పగలరా?
గెలుస్తారు.
అంటే 3 సార్లు పోటీ చేసి ఓడిపోయారు.
ఈ సీటు గెలిచేస్తాడు. ఈ సీటుకి తిరగలేదు. అదైనా జగన్ గారి పక్క అంటే తిరగలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందో చెప్పగలరా?
చాలా బాగుంది. ఆయన వచ్చాకే బాగుంది. నాలుగు ఇంగ్లీష్ మీడియం పెట్టాలంటే ఆడ పెట్టుబడి కాదు. ఇప్పుడు ఈయన వచ్చాక బాగా పెట్టాడు, బాగుంది.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయండి.
అదిరిపోతున్నాయి. మళ్ళీ రాష్ట్రంలో అభివృద్ధి సూపర్ చేసాడు ఆయన.
మీరు ఏమైనా సలహా ఇవ్వాలనుకుంటున్నారా?
సలహా ఏముంది, మళ్ళీ జగన్ గారు రావాలని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఈ పథకాలు ఇలా కొత్తగా ఏమైనా పెడితే బాగుంటుంది.
కొత్తగా పథకాలు ఇచ్చినా ఎవడు ఇచ్చినా పెట్టలేడు, చేయలేడు, ఈయనే చేస్తారు. అవి తుత్తి ముందు 2014 చేసాడు బాబు, బాగు చేసి ఏం చేయలేదు, అన్ని అబద్ధాలు. బాబు వస్తే జాబు, ఆ డ్వాక్రా మాఫీ చేసేస్తానన్నాడు, ఏం మాఫీ చేయలేదు. సునీల్ గారికి తిరగలేదని చెప్తున్నా, 1,50,000 మెజార్టీ.
మొన్న జగన్ గారు వస్తే బెటర్ అనిపిస్తుంది మనకి, ఆయన రావాలి.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి.
సంక్షేమాలు అయితే మాకు దాని అమ్మఒడి వచ్చింది, మాకు 4-5 వచ్చినాయి. ఆయన ఉన్నప్పటి నుంచి అమ్మఒడిలు వచ్చినాయి, సరిగ్గా అందిని. మాకు స్థలం కూడా వచ్చింది అల్లా దయ వల్ల. ఆయన పెట్టిన సంక్షేమాలు అమ్మఒడి కూడా వచ్చింది, స్థలం వచ్చింది, బాగుంది, పర్లేదు. జగన్ గారిది బాగుంది.
సలహా ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
ఏమ్మా సలహా ఎవరైనా ఉంది, మళ్ళీ ఆయన వస్తే better.
సలహా ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
Please subscribe dot news.